అనగానే సినిమా కాదు కదా, సినిమా కాదు కదా అని సెట్ మరి వీళ్ళకి తెలిసింది అదే. ఎవరు విరిచారు శివధనస్సు అని అనగానే ఆ మాస్టరు వీడే అయ్యి ఉంటాడు సార్ పెరనోడు, ఈ పెడసరంగానే అలాంటి పనులు చేస్తాడు అంటాడు. నేను కాదు మాస్టర్ అంటాడు వీడు. అనగానే వాడు వీడి మీద వీడు వాడి మీద చెప్తారు. ఇంతలో హెడ్ మాస్టరు దగ్గరికి వెళ్తారు. ఈ క్లాసు ఎప్పుడు ఈయనతో తలనొప్పి అండి, మనం ఎమ్మెల్యే ఇన్స్పెక్షన్కి ఇన్స్పెక్టర్ వస్తాడు. ఆయన టెస్ట్ చేద్దామని పిల్లల్ని అడుగుతాడు, శివధనస్సు ఎవరు విరిచారని. వెంటనే మాస్టర్ వీడి మీద పెడతారు, శివశంకర్ మీద. అవి నేను కాదంటాడు, వీడి మీద దోస్తాడు. ఆ చివరికి ఈ మాస్టర్ క్లాస్ రూమ్లో ఎప్పుడు సమస్యలే, హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్దామంటారు. హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్తారు, తర్వాత ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు, తర్వాత సీఎం దగ్గరికి వెళ్తారు, ఎంక్వైరీ కమిటీ వేద్దామంటారు. అంతేగాని ఒక్కడికి కూడా రామాయణం వెళ్దాం. శివధనస్సు ఎవరు విరిచారంటే శివశంకర్ విరిచాడు, శ్రావణి విరిచింది, లేకపోతే యశు విరిచి అంటున్నారు తప్ప శివధనస్సు అనేది ఎక్కడ ఉంది? శివధనస్సు ఎక్కడ ఉంది? అసలు రామాయణంలో ఉంది, రామాయణంలో ఉంది. రాములు వారు దాన్ని ఎత్తారు, జనకుడు చెప్పాడు, దాన్ని అల్లితాడు ఇలా లాగాడు, అది ఇరిగిపోయింది. సో ఎవరంటే రామాయణం అడిగితే వెళ్దాని అంటారు. ఇప్పుడు కర్ణా సినిమా తీశారు, ఎందుకు తీశారో 3 గంటలు.
కలికి కదా.
కలికి, సారీ కర్ణ అయితే బాగుంటుందని నేను పేరు పెట్టాను, నేను పెట్టాను పేరు కర్ణ. ఏమిటో తల తోక ఏమీ లేదు, మొత్తం చీకటే. ఆ కళ్ళజోడు ఇటు చూడాలి, పెట్టుకున్నా చీకటే, పెట్టుకోపోయినా చీకటే. ఒక డీల్ లేదు, ఓ కూల్ లేదు, ఓ ఫీల్ లేదు. 2500 BOKK.
ఓవరాల్‌గా సోల్ లేదు.
అందులో సోలే లేదు.
సోల్ లేకపోతే ఇంకేముంటది?
ఏముంటాయి? ఐదుగురు వెళ్ళాం, వీళ్ళకి ముందే చెప్పాను, ఒరే మీకు పాప్కార్న్ అవి ఇప్పించమని చెప్పి. పాప అలా నోరు మూసుకుని సినిమా చూశారు 3 గంటలు. నో పాప్కార్న్. ఒక టికెట్ 450 రూపాయలు. ఈ డబ్బులు పట్టుకెళ్ళి ఆవుకు పెడితే ఎంత బాగుండేదో కదా. కానీ నేను చూడకపోతే కుదరదు, ఎందుకని చూడకముందే రివ్యూ ఇచ్చా, మరి చూశాక కూడా రివ్యూ ఇవ్వాలిగా. ఎంత బాగా తీయొచ్చో ఏమంటా పాత సామాన్లు కొంటాం అన్నట్టు ఆ పాత సామాన్లు షెడ్ లాగా ఉంది అది. అక్కడ ఈ కాంక్రీట్ మిక్స్ ఉంటుంది కదా, కాంక్రీట్ మిక్స్, అలాంటి దాంట్లో ఇలా ప్రయాణం. ఏమిటో ఏం చెప్దాం అనుకున్నారో కూడా వాళ్ళకి. నాగశ్వినికి డబ్బులు ఇచ్చారు, అశ్విని దత్తు ఏదో తీశాడు, చాలా బాగా తీయచ్చు, బాహుబలిలాగా సరళంగా సులభంగా ఏమీ లేదు. ఇప్పుడు ఏ సినిమా తీసినా నువ్వేం సెట్టింగ్ వేయక్కర్లే, ఆర్ట్ బోర్డు అక్కర్లే, లేకపోతేనేమో బిల్ బోర్డు అక్కర్లే, ఇటకలు అక్కర్లే, అంతా ఏఏ కదా, ఏఈ లేకపోతే గ్రీన్ రూము. మేము అవతార్ 2కి వెళ్ళి సగం నుంచి వచ్చాను సార్. వాటర్ తప్ప మ్యాటరే లేదు అందులో. 3000 కోట్లు 6000 కోట్లు ఎందుకు అవుతాయి రూమ్లో చేసేదానికి? పెద్ద బిల్డింగ్ మీద నుంచి ఓ సూట్ కేసు అట్టుకొచ్చి ఎవడో దూకుతాడు. ఏంటి నిజమా? గ్రీన్ రూమ్ అక్కడ చిన్న పెట్టి పెట్టారు, ఆ పెట్టి మీద దూకాడు. దానికి వేల కోట్లు ఎందుకు ఖర్చు అవుతాయి? మనం వీపీలం కాబట్టి వాళ్ళని విఐపీలు అనుకుని వెళ్ళడం, మనం వీపీలు అయిపోవడం. అందుకని నిజమైన చరిత్ర వ్యాసులు వారు ఇచ్చినటువంటి పురాణాల్లో ఉంది, మహాభారతంలో ఉంది, అలాగే రామాయణంలో ఉంది. ఆది పురుషు తీసి రామాయణ వక్రీకరణ, కల్కి తీసి మహాభారతం, కాళిదాస్ కవిత్వం కొంత, ఈ సినిమాల పైత్యం అంత. ఎంత బాగా తీయచ్చు, ఎంత గ్రాండ్గా తీయచ్చు, ఎంత ఫీల్తో తీయచ్చు.
హనుమాన్ తీశారు ఎంత బాగుంది. హనుమాన్ హనుమాన్ ఎంత బాగా తీశారు, సరదాగా ఉంది.
హనుమాన్ ఎంత బాగుంది, సరళంగా ఉంది, సింపుల్గా ఉంది. సింపుల్గా ఉండాలి. ఎందుకు ఏమిటి? ఇప్పుడు సాయంత్రం ఇంటర్వ్యూలో చెప్పేస్తాను, నాకు ఏ మొహమాటం లేదు. బోల్డు డబ్బులు తగలేస్తున్నారు, ప్రజల డబ్బులు కూడా తగలబడుతున్నాయి. ప్రయోజనం ఉండాలి కదా, ఫీల్ గుడ్ ఉండాలి. మనం లవకుశ సినిమా చూసాం, ఎంత కూల్ ఉంటుంది. ఎన్ని 50 ఏళ్ళు అయింది, 60 ఏళ్ళు అయింది, అలా ఫీల్ ఉండాలి. ఇప్పుడు బోల్డు టెక్నాలజీ పెరిగింది, కష్టం తగ్గింది. ఎంత చేయొచ్చు, ఎంత చేయొచ్చు, ఎంత బాగా చేయొచ్చు, ప్రపంచాన్ని ఎలా ఆకట్టుకుంటాం? డబ్బులు వచ్చేసినాయి అంతేనా? వచ్చిన డబ్బులు 600 కోట్లు మేము ఇచ్చాం కదా, 2500, 600 కోట్లు. కాబట్టి నేనేమంటా అంటే వాళ్ళు అలా ఇష్టం వచ్చినట్టు సినిమాలు తీయడానికి కారణం ఏంటి? నువ్వు తీయకపోవడం. నన్ను ఇంటర్వ్యూలో అడిగారు, మీకు సినిమాల మీద ఎందుకు ఇంట్రెస్ట్ అని. అది మంచి మాధ్యమం, జనాన్ని చేరుతుంది కాబట్టి. ఇప్పుడు ఈ సినిమాలను ఎలా వదిలేస్తే ఏమవుద్ది? నెక్స్ట్ జనరేషన్ వచ్చి ఓహో అర్జునుడు అంటే కర్ణుడు గొప్పడా అనుకుంటాడు. ఆ పిల్లోడికి ఏం తెలుసు? కర్ణుడికి వాచాలత్వం ఉంది. వాచాలత్వం అంటే నోటి దూల.
నోటితో.
నోటిదూల.
నీ తొర్ల మీద కూర్చోబెట్టుకో బట్టలు ఇప్పించు అని సలహా ఇచ్చిన వాడు ఎవడనుకుంటున్నారు? అసలు దుర్యోధనుడి సర్వనాశానికి కారణం ఎవరనుకుంటున్నారు?
కన్నుడే.
కర్ణుడే. అతను ఏదో గొప్పవాడిని చేయడం, ఆ రథం విఎఫ్ఎక్స్, ఆ గుర్రాలు ఏఐ, ఏముంది అసలు అందులో ఒరిజినల్?
ఉమ్.
పోనీ ప్రభాస్ క్యారెక్టర్ ఏమన్నా హైగా ఉందా కమెడియన్ లాగా? ఏ తెలియదు. ఒక గూస్ బంప్స్ వచ్చే ఒక్క సీన్ ఉందా? ఆ పాత సామాన్లు తప్ప అక్కడ హట్ అవ్వకండి. ప్రభాస్ రేంజ్కి తగ్గదే కాదు. ప్రభాస్ని అదే సినిమా చెప్పిన ఎక్కడికో తీసుకెళ్తారనుకుంటే ఇక్కడే ఉన్నారు. ఎంత బాగా చేయొచ్చో ప్రభాస్ లాంటి హైలీ క్వాలిఫైడ్ పర్సన్ అతను. వినయం ఉన్నాడు తెలుసా, బిల్డప్ లేదు అతనికి.
అస్సలు
నేను అతని సినిమాల నుండి ఫస్ట్ సినిమా నుంచి బాహుబలి ఫస్ట్ వరకు చేశాను నేనే ఇంజనీర్ ఆయన.
ఇంతకీ తెలుసా ఈయన ఎవరు?
అలాంటిది నేను సినిమా ఫీల్డ్ 50 సంవత్సరాలు పనిచేశాను.
ఈ సౌండ్ ఇంజనీర్.
ఒక మార్పు లేనివాడు ఆలీ ప్రభాస్. అంటే ఆలీ ఫస్ట్ ఎట్లా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు అతని క్యారెక్టర్.
అంటే డౌన్ టు ఎర్త్, అంటే బిల్డప్ లేదు.
పొలిటీషియన్స్ వదిలేద్దాం, పొలిటికల్గా వదిలేద్దాం. తర్వాత చూసింది ప్రభాస్ని. బిగినింగ్ ఎట్లా ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు, అదే క్యారెక్టర్.
ఈయన పెద్ద ఎన్టీఆర్కి పనిచేశారు, రానాకి పనిచేశారు.
నేను దానవీర శూరకర్ణ కూడా పనిచేశాను, చాణక్య చంద్రగుప్త. ఎందుకంటే అప్పుడులో రాఘవేంద్ర మహాబలుడు సినిమాని 4-3 మంత్స్లో తీసేశాడు. ఆ ఎరీనా సెట్ ఒకటే 1 మంత్ పట్టింది ఆ వారు ఎండ్లో. మిగతా సినిమా 3 నెలల్లో చుట్టేశాడు సినిమాని. మరి అంత పెద్ద కళాఖండం. వీళ్ళు రాజమౌళి, వీళ్ళు నథింగ్, అంతా వేస్ట్ అనుకోవటం కూడా వేస్ట్.
కాదు, వాళ్ళకి విఎఫ్ఎక్స్ లేవు, ఏఐ లేదు,
విఠలాచార్య ఎంత గొప్పగా తీసేవాడు
గ్రీన్ మ్యాట్ లేదు. వాళ్ళు అంత బాగా చేస్తే ఇవేమీ లేనప్పుడు పాపం మాన్యువల్ కదా, అన్నీ మాన్యువల్.
చేశారు
పెద్ద భూతం కావాలి, ఇప్పుడు నువ్వు ఇలా కొట్టేస్తే వచ్చేది భూతం. ఆ భూతం నోట్లోకి ప్రభాస్ వెళ్ళిపోవచ్చు, నువ్వు వెళ్ళిపోవచ్చు. కానీ వాళ్ళు భూతం సృష్టించాలంటే సాహసం సేరా డింబక, దేవి నిన్ను కరుణిస్తుంది అంటే అక్కడ దేవి బొమ్మ పెట్టాల్సిందే.
అంతే,
సృష్టించడానికి విఎఫ్ఎక్స్ లేవు. మీరు తెనాలి రామకృష్ణ సినిమా చూడండి, అందులో అమ్మవారు బ్లాక్ అండ్ వైట్ సినిమా చూస్తేనే మనకు భయం వేసేద్ది. నిజంగా సృష్టించారు, తయారు చేశారు విఠలాచార్య గారైనా వీళ్ళందరూ. వీళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంట్లో కూర్చుని, రూమ్లో కూర్చుని ఏసీలో కూడా బాగా చేయకపోతే ఎలాగా? Very bad. ఎవరు ఏడవకండి, అతని స్థాయిని తగ్గించేయని బాధపడుతున్నాం. నిజంగా ప్రభాస్ అభిమానులు అయితే అతను ఇంకా మంచి ఎలివేట్ చేసే పాత్రలు అతను రావాలని కోరుకుందాం. అతను ఇంటర్నేషనల్ ఫిగరు, ఇంటర్నేషనల్ హీరో. అతను తెలుగువాడి ఉండడం మన గర్వకారణం. కానీ అతని నుంచి అతన్ని సరిగా వాడుకోవట్లేదు, వెరీ బ్యాడ్.
సరిగా వాడుకోవటం.
అది ఆదిపురుష్ కావచ్చు, కల్కి కావచ్చు, అతన్ని ఇంకా బాగా వాడుకుని అతని యొక్క స్థాయి తగ్గకుండా అతని నుంచి ఇంకా బోల్డెన్ కళాఖండాలు రావాలి. బాహుబలి టాప్ పోస్ట్ అంతే. బాహుబలి పేరేం పెడతాను, అలాంటి కళాఖండాలు రావాలని కోరుకుందాం. ఇప్పుడు రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం ప్రభాస్ మీద, సినిమా రంగం మీద కూడా ఉండి ఇలాంటి సినిమాలు మరిన్ని వచ్చి ఎడ్యుకేట్ చేయాలి. అందుకని సొంత పైత్యం అస్సలు ఉండకూడదు. ఇప్పుడు ఆ ఖురాన్ మీద సినిమా తీయలేరుగా,
హ్మ్.
తీస్తే వేసేస్తారుగా. ఇప్పుడు మన పురాణాల మీద సినిమాలు తీశారు, తీస్తే మంచిదే, కానీ ఇష్టం వచ్చినట్టు తీయకూడదు.
శాస్త్రాలు చెప్పారు.
అదే ఏ శాస్త్రం ఇప్పుడు నువ్వు go and consult with Garikapati వారు, go and consult with Samavedam వారు, go and consult with Chaganti గారు, సిట్ అండ్ డిస్కస్. అందుకని 4 పేజీలు చదివేసో వినేసో మీరు అందులో ఏదో కలిపేసేసి అలా చేయొద్దు. రామానుగ్రహం కల్కి టీంకి, అలాగే లోకంలో ఉన్న అందరికీ, తెలుగు వాళ్ళకి, సినిమా వాళ్ళకి బాగా ఉండాలని, ఇందులో ఏ ఎడారి మతాల యొక్క ప్రాబల్యం వారి యొక్క పెత్తనం ఉండకూడదని కోరుకుంటూ అయోధ్యా సీతాపతి రామచంద్రమూర్తి భగవానికి. రామ బాణం
ఇది యాక్చువల్గా అండి నేను అంటే తయారు చేయించింది.
చెప్పాలి చెప్పాలి.
ఉద్దేశం చెప్పాలి. ఇది ఆయన వనవాసం 14 సంవత్సరాలు, అందుకని 14 కిలోలతో చేయించా. కిలో గోల్డ్, ఇది 12 కిలోలు, అది కిలో, మొత్తం 14 కిలోలు.
చూడండి కేజీ బంగారం, ఇది ఒకటి కేజీ, మొత్తం వెండి, ఇంకో విషయం చెప్తా, వీరు శంకుస్థాపన జరిగింది కదా 2020
అదొక కేజీ, ఇది 12 కిలోలు. 20.
20. ఈయన గబగబా వెళ్ళి అక్కడ భూమి పూజలో 5 ఇటుకలు పెట్టారు. ఏమి ఇటుకలు అవి?
వెండి
వెండి ఇటుకలు. అంటే ఆలోచన ఎవరిచ్చారు? రాముడేగా. ఇప్పుడు ఇలా చేయాలని సొమ్ము చాలామంది దగ్గర ఉంది, కానీ రాముల వారి చేతిలో ఈ అమ్ముల పొది ఉండడం <laughs> వారికి అనుగ్రహం కదా. సార్ స్పర్శించండి, దర్శించండి. బోలో అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవాన్. అమ్మో రే ఇలా రారా, ఇక్కడే పట్టుకుంటారా? మీ పక్కెళ్ళి శివశంకర్.
ఇది అగస్త్యుడు రాములు వారు వనవాసాన్ని బయలుదేరారుగా, అన్నీ త్యజించి వెళ్తారు ఆయన, అస్త్రశస్త్రాలు కూడా తీసుకోరు. అయితే గంగానది గయుడు గంగాని దాటించిన తర్వాత అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్తాడు. అప్పుడు ఆయన ఇస్తాడు, బహుకరిస్తాడు కోదండాన్ని. అప్పుడు కోదండ రాముడు అయినాడు.
మీకు అర్థమవుతుందా? అగస్త్య మహర్షికి చూడండి, రామాయణంలో ఋషులు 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 ఆశ్రమాలు, రాక్షసులు, ఋషులు రాక్షసులు, వీళ్ళిద్దరి మధ్యనే రామాయణం అంతా. అగస్త్యుడు చూడండి స్టార్టింగ్లో వచ్చి ఇది ఇచ్చాడా, మళ్ళీ లాస్ట్లో వచ్చి తతో యుద్ధ పరిశ్రాంతం. అసలు అలా ఋషులు రాములు వెనకాలే నడిచారు. రాములు వారు ఆజానుబాహుడు, ఆజానుబాహుడు. అందుకే ఏం చెప్పారు? అందుకే ఏం చెప్పారు?
పర్లేదు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవింద దళాయతాక్షం రామం నిశాచర రామం రామం నిశాచర వినాశకరం నమామి. రామం నిశాచర వినాశకరం నమామి. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి కోదండ రామస్వామికి అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవానికి శ్రీ అగస్త్య మహర్షికి శ్రీ దశరథ మహారాజుకి శ్రీ కౌసల్యామాయికి శ్రీ వీర హనుమానికి నమ పార్వతీపదే హర హర మహాదేవ
జై. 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 శంభో శంకర.
చూశారు ఎంత భాగ్యం ఉండాలండి. ఆయన స్పర్శించడానికి ముందే మనం దర్శించి స్పర్శించాం. ఇంకో విశేషం చెప్తాను. వారు వెండిటికలు ఇవ్వడమే కాకుండా రాములు వారి పాదుకులు ఎక్కడున్నాయి?
ఇచ్చేసా కూడా.
ఇచ్చారా? 8 కేజీలా?
సమర్పించాను. 8 కిలోలు బంగారం, 8 కిలోలు అంటే 1 కిలో బంగారంతో చేయించాను. 2 జతలు ఇచ్చేసాను, వెండివి బంగారం. అవి నెత్తి మీద పెట్టుకుని రామేశ్వరం నుంచి అయోధ్య వరకు నడిచి వెళ్ళాను. అది ఎలాగా ఒట్టి కాదు, రాములు వారు నడిచిన దారిలో అయోధ్య నుంచి రాములు వారు ఏ విధంగా వెళ్ళారో రామేశ్వరం అదే దారిలో నడిచి వెళ్ళారు. 7 నెలల 16 రోజులు పట్టింది. వెళ్ళి ఆయనకు సమర్పించాను. ఇప్పుడు ఇది చేయించాను.
చూసారా, రాముల వారికి ఈ 3 పనులే కాకుండా అయోధ్యలో అన్నదానం చేస్తూ నిత్యం.
నిత్యం అన్నప్రసాదం ఇస్తాను.
ఇంకా షటిల్ సర్వీస్ అంటారు తెలుసా? హైదరాబాదు లక్నో. ఇప్పుడు లక్నోతో పని లేదుగా, నేరుగా అయోధ్య,
ఇప్పుడు అయోధ్య.
అయోధ్య అంటే ఫ్లైట్ లేదు, ఇప్పుడు లక్నోనే బెస్ట్.
హైదరాబాద్
అంటే ఎటు వీలుంటే అటు.
<laughs> సార్ మీరు అది అక్కడ పెట్టేసి పట్టుకోండి సార్, మంచి బరువు ఉంది, మామూలు బరువు లేదు.
ఈ రెండు పట్టుకోండి.
సార్ ఈ రెండు పట్టుకోండి, జాగ్రత్త.
గ్రిప్పు సరిగా టైట్ చేయలేదు,
ఫుల్ టైట్ ఇక్కడ పట్టుకోండి.
అంతే
అంతే. 14 kg కదా, అందుకని కొంచెం.
రాముని అవతారం రవికుల సో అమ్మ మీ దగ్గర ధర తల్లి పో.
మీరు కూడా రండి, రండి. నుంచోండి. మీరు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నుంచోండి.
కార్తీక్ రా.
నేలకు తగలనివ్వకండి, జాగ్రత్త.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తల్లి ఆ బాణం పట్టుకోరా.
జై శ్రీరామ్.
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 జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. నాన్న నాన్న, పొండి, మీరు కూడా పట్టుకుని అక్కడ పెట్టండి జాగ్రత్తగా. పొండి, ఒక్కొక్కరు పొండి పొండి నాన్న, పొండి పొండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ की.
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 సో మనం అందరం కూడా ఈ భాగ్యం మనకు కల్పించినందుకు శ్రీనివాస్ గారికి శతద సహస్రద బహుద ధన్యవాదాలు. చాలా సంతోషం అండి.
జై శ్రీరామ్.
Thank you very much. So Ramachandramurthy భరతుడితో అంటారు ఏమనంటే, హనుమంతుడితో అంటారు, సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్నాను సాధుల పాలిట ఇంద్రుడవన్న అసురుల పాలిట కాలుడవన్న అష్టసిద్ధినవ నిధులకు దాతగా జానకీ మాత దీవించనుగా శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. కాబట్టి రామచంద్రమూర్తి హనుమంతుడికి ఒకసారి ఆలింగనం చేసుకుని ఇదే నేను ఇవ్వగలను అన్నారు. అలా మేము కూడా ఇంతే సార్.
జై శ్రీరామ్.
రాజీ.
హరే కృష్ణ సార్.
వస్తావా? సాష్టాంగ నమస్కారం.
అది కదా మరి ఈ భాగ్యం మనకి ఇచ్చినందుకు శ్రీ సీతారామచంద్ర దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు.
ఆయుష్మాన్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వస్తా.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం రామం నిశాచర వినాశకరం నమామి.
ఆయుష్మాన్ భవ. జై శ్రీరామ్. ఆయుష్మాన్ భవ. జై శ్రీరామ్.
రామం నిశాచర వినాశకరం నమామి. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి సార్.
జై.
ఇంకా ఫిక్స్ చేయలేదు.
లేదు, ఇది ఎక్కడ చేద్దామా అని చెప్పి ఆలోచిస్తున్నాను.
ఇంట్లోనే, మీ ఇంట్లోనే.
ఇంట్లోనే ఎక్కడ చేద్దామా మీరు?
సరే.
ఇది గురుగారికి నైమిషారణ్యంలో
నైమిషారణ్యంలో వచ్చిన గిఫ్ట్. ఈవిడ పేరు విశ్వజనని. ఈ ఆలోచన వీరంపాలెంలో ఆశ్రమం ఉన్నటువంటి శాస్త్రి గారు వారు ఇలా నైమిషారణ్యంలో బదరీనారాయణని ప్రతిష్ఠ చేశారు, అమ్మవారిని చేశారు. యూపీ నుంచి వెళ్ళే శకటాల్లో కూడా ఈ అమ్మవారి శకటం వెళ్తుందంట. ఈ చిత్రం ఏంటంటే ఈ కల్కి హీరో ఇక్కడికి వెళ్ళాడు, కృష్ణరాజు ప్రభాసు వెళ్ళారట ఆడికి ఆ స్టార్టింగ్ టైంలో. ఈ అమ్మవారిలోనే దేవతలందరూ వస్తారు, దేవీ దేవతలందరూ.
లలితమ్మ వారు పుట్టినూరు కదా.
కాదు, పురాణాలు పుట్టిన ఊరు.
లలితమ్మ పుట్టినరోజు పుట్టిన ఇల్లు.
చూడండి చూడండి,
పురాణాలు పుట్టినూరు ఎక్కడ?
అందుకే చూడండి చూడండి, పురాణాలు పుట్టిన ఊరు, లలితమ్మ వారు పుట్టిన ఊరు, విఖనసాచార్యులు వారు పుట్టిన ఊరు. అందుకని అనిమిషే నైమిష క్షేత్రే, మీరు అక్కడికి వెళ్ళి ఏమీ తెలియదు, ఏ దర్శనం దొరకలే, ఓ చెట్టుకు దండం పెట్టుకెళ్ళిపోండి, మీరు బ్లెస్డ్. చెట్టుకు దండం పెట్టి, ఎందుకంటే ఆయన అరణ్య నారాయణుడు, ఆ అరణ్యమే ఆయన.
ఈ భూమండలం మీద కలి ప్రవేశం లేని ప్రదేశం ఒకటి ఉందంటే అది నైమిషారణ్యం.
అదొకటి కలి ప్రవేశించలేదు నైమిషారణ్యంలో. అందుకని మనం భాగ్యవంతులం, కానీ మనం గుర్తించట్లేదు మన భాగ్యాన్ని. అక్కడ
ఈ ఫోటో చూడంగానే నాకు దేవి సప్తశతిలో సెకండ్ అధ్యాయం గుర్తొస్తుంది, మొత్తం అదే.
అందుకే తయారైంది. <laughs> నానా శ్రీ బాలా త్రిపుర సుందరమాయకి, శ్రీ బాలకరామ్ భగవాన్ की, అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవాన్ की, సరయూ మాయ की, శ్రీ వాల్మీకి మహర్షి की, శ్రీ శ్రీ రామచంద్రమూర్తి భగవాన్ की, శ్రీ విశ్వామిత్ర మహర్షి की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హరే కృష్ణ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
రాజమౌళి మాట ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రాజమౌళి భలే వినయం కలిగిన వాడు. ఏమన్నాడు తెలుసా? మీరు చూడండి, మన దేశంలో ఒక్కో 50 కిలోమీటర్లకు ఒక కృష్ణుడి గుడి ఉండొచ్చు, కానీ 5 కిలోమీటర్లకు ఒక రావణుడి గుడి ఉంటుంది. మీరు కృష్ణుని ఇంకెవరిని ఏమన్నా పెద్ద రియాక్ట్ అవ్వరు, రావణుడు అంటే ఊరుకోరు. ఎందుకంటే రాముడు ఆత్మ, ఆయన్ని మనం ఆయనలో చూసుకుంటాం, ఆయన మనలో చూసుకుంటాం. ఆయన కూడా వచ్చింది అందుకే. ఈ యాక్టెడ్ యాజ్ హ్యూమన్.
ఎందుకు ఏడ్చాడు అంటే ఓ భార్య దూరం అయితే భర్త ఏడవాలి, ఏడవకపోతే అది లవ్ ఎందుకు వద్దు, కొవ్వొద్ది కదా.
అంతేగా.
ఈ పనికిమాలిన కోర్టులు తీర్పిచ్చినట్టు ఇష్టమైతే ఎవరితోనైనా ఉండొచ్చు, అందుకోసం కాదు.
అదే.
అందుకే రామాయణం జరిగిన నేల, రాముడు నడిచిన నేల, అందుకని అలా పిచ్చి తీర్పులు ఇవ్వకండి. మీ ఇంట్లో జరిగేవన్నీ అందరి ఇళ్లలో జరగాలని కోరుకోకండి అని జడ్జీలకు చెప్తున్నాను. మగోడు మగోడు చేసుకోవచ్చు, దానికి వీడు పెద్ద డిస్కషన్, సిగ్గులే. ప్రకృతి విరుద్ధమైన దానికి మళ్ళీ తీర్పు, దాని టైం బో, రైతులు చచ్చిపోతున్నారు, దాని మీద మాట్లాడు. ఈ దేశంలో అడుక్కునే వాళ్ళు ఉండకూడదు, దాని మీద ఏమైనా చెయ్యి. విత్తనాలు ప్రభుత్వం అమ్మకూడదు, రైతు తయారు చేసుకోవాలి, దాని మీద ఏమైనా చెయ్యి. సుమోటోగా తీసుకుని అవి లేవు, ఖాళీగా ఉంటే మగవాడు మగవాడు చేసుకోవచ్చా, వేరే వాడి పిల్లలతో ఈడు చేసుకోవచ్చా అంటే వాళ్ళ కొంపలో అలా జరుగుతున్నాయి అన్నమాట జడ్జీల ఇళ్ళల్లో. ఓకేనా? అందుకని జడ్జీలకు మంచి బుద్ధి రామచంద్రమూర్తి అమ్మవారి ప్రసాదించాలని కోరుకుంటూ జై శ్రీరామ్. Thank you very much sir, ధన్యవాదాలు.
గురుగారు, గురుగారు మా పూజ గది ఒకసారి.
రెడీ.